నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా.
ఈరోజు సాధకులందరకు మొదటిసారిగా యక్షిణీ మంత్రాలు ఎలా సిద్ధిస్తాయి, యక్షిణీలు ఉన్నాయా లేకపోతే భ్రమ, ఇదంతా బూటకపు ప్రచారమా అనేది చాలామందిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం మేము కూడా మొదట్లో సాధన చేశాము. ఉన్నాయా లేవా అనుకొని అనుమానంతోనే సాధన చేశాము. బల్ల గుద్ది మరీ చెబుతున్నాము, యక్షిణీలు అనేవి ఉన్నవి. మా అనుభవంలో యక్షిణీ సాధన చేసేటప్పుడు ఎన్నో వింతలు చేసింది, ఎన్నో మాయలు భ్రమలు కలిగించింది. సాధనకు అనేక ఆటంకాలను పరిచేది, తీవ్రమైన అనారోగ్యాన్ని పాలు చేసేది. అయినా కూడా పట్టు వదలకుండా ప్రయత్నం చేశాము. యక్షిణీలు అనేవి అదృశ్య రూపంలో అయితే ఖచ్చితంగా కనిపించవు, ప్రత్యక్షం అవుతాయి. అస్సలు భయపడకూడదు. భయపడితే యక్షిణి రాదు. ఏదైనా మనం కోరుకునే ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితే తీరదు. చాలామంది యూట్యూబ్లో ఛానల్స్లో చెప్తూ ఉంటారు యక్షిణి సాధన గురించి మేము చేశాము అని. ఇదంతా వారికే వదిలేయాలి, కనిపించిందో లేదో. ప్రత్యక్షంగా అయితే అనుభూతులు అనేవి వస్తాయి. సాధన మొదలుపెట్టాక వారం రోజులకి సిమ్టమ్స్, లక్షణాలు అనేవి ప్రారంభమవుతాయి, అనుభవాలు వస్తూ ఉంటాయి. సాధకుడు భయపడకూడదు. మొట్టమొదటిగానే మనం గురువు, గణపతి, కుబేరుని చేయకుండా యక్షిణికైతే మొదలు పెట్టకూడదు. ఇది చాలా ప్రమాదం. ముందు నిదానంగా స్టెప్ బై స్టెప్ మనం ఒకటి ఒక మెట్టు మెట్టు అలా ఎక్కుకుంటూ మనం సాధన ప్రారంభించినట్లయితే యక్షిని తొందరగా సిద్ధించి ప్రత్యక్షమైతే అవుతుంది. మీకు ధైర్యం ఉంటే సాధన చేయండి, అనుభవాలు వస్తాయి. అనుభవాలు వచ్చాక మీరు బయటికి చెప్పకపోయినా మీ మనసులోనైనా అనుకుంటారు కదా, భారత భూమిలో నేను పుట్టాను, ఇది మహోన్నతమైనటువంటి దైవ భూమి, అప్పుడు అర్థమవుతుంది. అన్నీ మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయి, కానీ ఎవ్వరికీ కనిపించవు. సాధనలో దిట్ట అయినటువంటి వారికి మాత్రమే, నమ్మకంగా దైవం పట్ల అచంచల భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే సాధనలు సిద్ధిస్తాయి. దేవతానుగ్రహం కలుగుతుంది, దేవతలు మనకు కనిపించడం జరుగుతుంది. ఏ సాధన చేస్తే దారిద్ర్యము తొందరగా తొలగిపోతుందో అటువంటి సాధన ఏదైనా ఉందా అని మహాదేవుణ్ణి ప్రార్థించింది పార్వతీదేవి. అప్పుడు మహాదేవుడు చిన్న నవ్వు నవ్వి సర్వ పాపాలను ఖండించి దారిద్ర్యమును హరించు సర్వసిద్ధులను ప్రసాదించినదిగా ఉండు యక్షిణి విద్యను నేను నీకు చెబుతున్నాను. ఈ విద్యను బ్రహ్మదేవుడు కుబేరునికి చెప్పి ఉన్నాడు. ఆ తర్వాత కుబేరుడు అష్టైశ్వర్యాలకు అధిపతి అయినాడు. యక్షరాజై కూర్చున్నాడు యక్షలోకంలో అని సాక్షాత్తు మహాదేవుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. కనుక సాధకులందరూ భక్తి శ్రద్ధలతో, అచంచల విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో సాధన చేసినట్లయితే తప్పకుండా విజయం సాధించవచ్చు. యక్షిణి సిద్ధిస్తుంది. అనేక అనుభవాలను, వింతలను, మాయలను భ్రమింపజేస్తుంది. సాధకుడు భయపడక తెలివిగా యక్షిణి సాధనను సిద్ధింప చేసుకున్నట్లయితే అనేక భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఈ సాధన ఏ విధంగా సాధన చేయాలి అని అంటే, సాధకుడు నిర్జన ప్రదేశంలో కానీ, అరణ్యములో కానీ, నదీ ప్రాంతాలలో కానీ ఏకాంతముగా సాధన చేయాల్సి ఉంటుంది. ఇలా ఇరవై ఒక్క రోజులు సాధన చేయాల్సి ఉంటుంది. ఒకే రోజు కానీ, రోజు మొత్తంలో ఎనిమిది వేలు కానీ చేయాల్సి ఉంటుంది. సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. స్వయం పాకం మరీ మంచిది. బయట ఏ పదార్థాలను తీసుకోకూడదు, ఎవరిని ముట్టుకోకూడదు. శుచి శుభ్రతగా మూడు పూట్ల స్నానం చేయాలి. మాంసాహారం అస్సలు పనికిరాదు. ఏదైనా చెడు అలవాట్లు ఉన్నట్లయితే అవి ఈ ఇరవై ఒక్క రోజులు పక్కన పెట్టాల్సి ఉంటుంది. కఠోరమైనటువంటి బ్రహ్మచర్యాన్ని ఆ ఇరవై ఒక్క రోజులు చేయాల్సి ఉంటుంది. సాధనకు స్థలము, సమయము చాలా ముఖ్యమైనది. ఏ స్థలంలో మనం జపం చేస్తామో అదే స్థలాన్ని చేరుకొని శుభ్రపరిచి జపం చేయాల్సి ఉంటుంది. అటువంటి ఆహారం తీసుకొని సాధన చేసినట్లయితే వింతలు, విశేషాలు, విపరీతమైనటువంటి అనుభూతులు, అనుభవాలు అన్నీ కలుగుతాయి. ఇలా చేసి నాస్తికులు ఎవరైనా ఈ సాధన చేసినట్లయితే వాళ్ళ నాస్తికత్వం పోతుంది. ఈ సాధన ఉత్తరముఖంగా కూర్చొని ఎరుపు వస్త్రాలను ధరించి యక్షిని చిత్రపటం ముందు పంచోపచార పూజలు చేసి సంకల్పము చెప్పుకొని గురువు ఏ రీతిలో గురువు చెప్తారో ఆ ఆచారంలో మంత్రాన్ని స్వీకరించి మంత్ర సాధన చేయాలి.
సరైనటువంటి గురువు దగ్గర యక్షిణి మంత్రాలను తీసుకొని సాధన చేసినట్లయితే యక్షిణి అనేది తొందరగా సిద్ధిస్తుంది. గురువుకి యక్షిణి కనబడకపోతే సాధకులకు శిష్యులకు ఇంకేం కనిపిస్తుంది? ఇటువంటి వారు చాలామంది ఉన్నారు. యక్షిణి మంత్రం ఇస్తాము, డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు. ఎవ్వరు కూడా ఏ గురువు కూడా మీరు డబ్బులు ఇవ్వవసరం లేదు. ప్రయత్నించండి, మంచి గురువులు దొరుకుతారు. మంత్రాన్ని తీసుకొని అందరూ బాగుపడాలనేదే మా ఆకాంక్ష. పక్కన డిస్ప్లేలో ఇస్తున్నాము మంత్రాన్ని. ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఎనిమిది వేల సార్లు రోజు జపం చేసి ఆ తల్లికి పంచపూజలు నైవేద్యాలు సమర్పించి మొత్తము ధూపముతో నింపి జపం చేయాల్సి ఉంటుంది. మంత్రం అనేది తొందరగా సిద్ధిస్తుంది. యక్షిణి సాధన పూర్తి సమాచారం కొరకు మమ్మల్ని సంప్రదించండి. ఎటువంటి ధనాన్ని ఏమీ తీసుకోము. సాధన వివరాలు గోప్యంగా మీరు వస్తూ సాధన చేయాల్సి ఉంటుంది. సాధన సమయంలో తగు జాగ్రత్తలను తీసుకోవాలని మా మనవి. గురువుల ద్వారా మంత్రోపదేశాన్ని పొంది విధి విధానాన్ని వారి ద్వారా పూర్తిగా తెలుసుకోవాల్సిందిగా మా మనవి. ఏదైనా సందేహములు ఉంటే మమ్మల్ని ఈమెయిల్ ద్వారా అడగండి, దానికి సమాధానం చెబుతాము. సలహాలను ఏ విధంగా సాధన చేయాలి, ఎలా చేయాలి పూర్తి వివరాలను అందించడం జరుగుతుంది. మీరు సాధన చేసి మీ జీవితాలను సరిదిద్దుకుంటే సరిపోతుంది. అదే మాకు ఇచ్చే గురుదక్షిణ.
జై గురుదేవ్, జై మాతారా.